ఒంటరి మహిళల ఐక్యత, వితంతువుల ఐక్యత, వితంతువుల ఐక్యత, వృద్ధుల ఐక్యత, వృద్ధుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత. ఈరోజు వికలాంగుల ఐక్యత అంటే వికలాంగులకు ఒక సంఘం ఉంది కాబట్టి వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలంటే అందరూ వికలాంగులు మాత్రం అంటారు. మిగిలిన వాళ్ళు మరి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, బీడీ కార్మికులు, ఇలాంటి అందరూ కూడా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అందరం మనం యూనిటీగా ఉంటే ఏ ప్రభుత్వమైనా దిగి వచ్చి మన సమస్య సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఏదైతే ఈ ప్రభుత్వం 2023 డిసెంబర్కు ముందు ఏమన్నాడు మన ముఖ్యమంత్రి గారు, మేము గెలవగానే డిసెంబర్ 9 ఆగండి, ఈ నెల తీసుకోవద్దు, వచ్చే నెల తీసుకోండి, మరి 2000 ఉన్న వాళ్ళకు 4000 ఇస్తాము, 4000 ఉన్న వాళ్ళకు 6000 ఇస్తాము, ఇప్పుడైతే 2000 వస్తాయి, మేము గెలిచినాక అయితే 4000 వస్తాయి, 6000 వస్తాయి అని చెప్పిండు. మరి ఇప్పటికి 21 నెల గడుస్తుంది, ఇంకొక 3 నెలలు అయితే 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఈ 2 సంవత్సరాల నుండి వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, బీడీ కార్మికులు మరి వీళ్ళు ఏం చేస్తారనే నిర్లక్ష్యంతో ఇప్పటి వరకు మన పెన్షన్ గురించి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడతలేరు, ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ మాట్లాడతలేరు. అంటే మన మీద మరి వీళ్ళు ఏం చేస్తారు, వృద్ధులు ఏం చేస్తారు, వితంతువులు ఏం చేస్తారు, ఒంటరి మహిళలు ఏం చేస్తారు, వికలాంగులు ఏం చేస్తారు అనుకుంటారు. మరి మనకు ఒక ఆయుధం ఉంది. ఏంటిది ఆయుధం అంటే ఓటు బ్యాంకు. మన ఓటుతోని, మన ఆయుధంతోని రేపు ఏ ప్రభుత్వాన్నైనా నిలబెట్టచ్చు, ఏ ప్రభుత్వాన్నైనా పొడగొట్టచ్చు. మరి మన గ్రామంలో రేపు స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరు అంటే ప్రజాప్రతినిధులు ఎవరే కానీ మరి మన ఓట్లు అవసరం ఉన్నాయి. మన దగ్గరికి వచ్చి ఆనాటికి బీరు బిర్యానీ ఇచ్చి మగవాళ్ళని ఓట్లు వేయించుకుంటారు, మీకు చీరనో లేకపోతే ఏదో రకరకాలు ఇస్తామని చెప్తున్నారు, లేకపోతే వంట గిన్నెలు, లేకపోతే మీకు ఏమైనా కావాలంటే వాడవాయిగా అంటే ఇది చేసి ఓట్లు వేయించుకుంటారు. కానీ మరి మనకి సమస్య వచ్చింది 23, 21 నెలల నుండి ఏ ప్రజాప్రతినిధి ఎవరు మాట్లాడతలేరు మన గురించి. ఇవాళ మళ్ళీ మందకృష్ణ మాదిగానే మనకు 2007లో 200 ఉన్న పెన్షన్ 500 చేసినప్పుడు పోరాడిండు. మళ్ళీ ఇవాళ మన కోసం ఈ 2000 4000 కోసం, 4000 6000 కోసం పోరాటం చేస్తున్నారు. దానిలో భాగంగా ఎవరైతే తీవ్ర వికలాంగులు, కండర క్షీణిత వ్యాధిగ్రస్తులు ఉంటారో వాళ్ళకు 15,000 ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తుండు. మరి మనకంటే వెనకసిరి ఎలక్షన్ జరిగిన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అన్నాడు, నెరవేర్చిండు. ఇక్కడ డిసెంబర్లో ఎలక్షన్ జరిగితే అక్కడ ఏప్రిల్లో ఎలక్షన్ జరిగినాయి. ఏప్రిల్లో ఎలక్షన్ జరిగి అనే జూన్ జూలైలో అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుండి నేను మాట ఇచ్చిన ఏప్రిల్, మే, జూన్ 3 నెలలే కలిపి ఇచ్చిండు. మరి ఇప్పటికీ మన ప్రభుత్వం మన తెలంగాణలో 21 నెల గడుస్తున్నా ఇంతవరకు నాకు గుర్తుకొస్తలేదు మన పెన్షన్లు పెంచాలనే మాట. ఆ రోజు నేను మాట ఇచ్చినా మరి ఎందుకు తప్పుతా, నేను కూడా ఇవ్వాలి కదా అనే ఆలోచన వస్తలేదు. కాబట్టి ఈరోజు మనం ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీసులు ముట్టడి, అటు కలెక్టర్ ఆఫీసులు ముట్టడి, మనము రాష్ట్ర స్థాయిలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అయినా కూడా దిగి వస్తలేదు. కాబట్టి మరి రేపు గ్రామ పంచాయతీల ముందు కూడా మనము ధర్నాలు చేయాల్సిన అవసరం ఉంది. మరి మనం అందరం ఐక్యమత్యంగా ఉంటేనే సాధ్యమవుతుంది. ఒక్కొక్కరుగా అయితే మాత్రం సాధ్యం కాదు. ఈ రోజు కూడా అన్ని గ్రామాల నుండి పిలుపునిచ్చినాం. కొన్ని గ్రామాల నుండి వచ్చారు, ఇంకా చాలా మంది వస్తే మనకు అక్కడ రోడ్డు వరకు అయ్యేది. ఒక గ్రామంలోనే 1000 మంది పెన్షన్దారులు ఉన్నారు, అన్ని రకాల వికలాంగులు కలుపుకుంటే. శనిగరంలో మొన్న మేము చూసుకుంటే 873 మంది పెన్షన్దారులు. అదేవిధంగా కోహెడలో కూడా 800 పైచిలకే ఉంటుంది. అంటే అన్ని రకాల పెన్షన్దారులు పెన్షన్ తీసుకోవడానికి అవసరం ఉంది. కానీ ఇటువంటి కార్యక్రమం చేస్తే రావడానికి అవసరం లేదా? వాళ్ళు ఎందుకు రావడం లేదు? వాళ్ళు ఎందుకు రావద్దు? కాబట్టి మరి మనం ఈ రోజు రాని వాళ్ళందరికీ ఎల్లుండి ఏదైతే 20 తారీఖు నాడు చెప్పండి, మన గ్రామ పంచాయతీ దగ్గర మనం మళ్ళీ గ్రామ పంచాయతీ ముట్టడి ఉంది రావాలని మీరు అందరూ కూడా వెళ్ళిన తర్వాత మిగిలిన పెన్షన్దారులందరూ కూడా చెప్పాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే తర్వాత 27 నుండి 30 వరకు రాజీవ్ రహదారి అంటే ఏదైతే మన రాష్ట్రం నుండి వేరే రహదారులు పెద్ద రోడ్లు ఉన్నాయో అవి ముట్టడి చేయడం కోసం కూడా పిలుపునివ్వడం జరిగింది. మరి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పెన్షన్దారులు అందరూ కూడా ఐకమత్యంగా ఉన్నప్పుడే ఏ పనైనా సాధ్యమవుతుంది. కాబట్టి ఒక వికలాంగుల సంఘం ఉంది, వికలాంగులే పోతున్నాను కాకుండా అమ్మ కాలు చెయ్యి కన్ను ఇవన్నీ లేకుండా మీ ముందుకు వస్తున్నాం. అన్నీ ఉండి పెన్షన్ తీసుకుంటారు, మీరు రావద్దా? ఎందుకు రాలేకపోతున్నారు? అన్ని గ్రామాలలో రేపు మీరు కమిటీలు వేద్దాం, అందరు ముందుకు రండి. మీ గ్రామాల్లో ఇప్పుడు పోయేటప్పుడు అందరు పేర్లు ఇవ్వండి. ఆ పేర్ల ప్రకారం ఏ గ్రామ పంచాయతీ పరిధిలో ఆ గ్రామంలో ఒకరు బాధ్యత తీసుకొని మన పెన్షన్దారులందరినీ ఒక్కటి చేయండి, గ్రామ పంచాయతీ ముట్టడి చేయండి. జై వికలాంగ్, జై వికలాంగ్, వికలాంగుల ఐక్యత.